Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు కూడా చాలా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ముగ్గు అయితే చాలా బాగుంది కదండి. ఈ వ్లాగ్ కూడా పూనాలోదేనండి. పూనాలో ఇంకా చాలా వ్లాగ్స్ ఉన్నాయన్నమాట మీకు షేర్ చేయాల్సినవి. ఇప్పుడు మనం పొద్దున్నే లేచేసి ఆరైతే అవుతుందిలేండి. కొద్దిగా అప్పుడు ఏం చేస్తున్నామంటే మనం భీమాశంకర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది ద్వాదశ లింగాల్లో ఒకటి కదా భీమాశంకరు. వెళ్ళేసి ఒకసారి ఆ స్వామివారిని దర్శనం చేసేసుకుని తర్వాత అష్ట వినాయకుల్లో ఒక వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేద్దాము. ఈరోజు భీమాశంకర్ దర్శనంకి చాలా బస్సులు అయితే వచ్చేసాయండి. టూరిస్టుల బస్సులు ఏంటి, పిల్లలు, ఇంకా పిల్లల బస్సులు, స్కూల్ బస్సులు అన్నీ చాలా ఉన్నాయి ఇంకా. కానీ మనం గబగబా ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు మనం వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేద్దాము. వెళ్తూ ఉందా ఇంకా లోపలికి నడవాలన్నమాట డౌన్గా.
అమ్మో, సారీ సారీ. శివాయ, ఓం నమః శివాయ, నమః భీమాశంకర్, ఓం నమః శివాయ, నమః ఓం నమః శివాయ, శివాయ శివాయ.
ఇలాగా కిందకైతే వెళ్ళాలి ఇంకొద్దిగా డౌన్లోకి. సన్న సన్న సందులు అవన్నీ కూడా. చాలా చలి ఎక్కువ ఉందండి ఈరోజు, అందుకని కోట్లు అయితే వేసేసుకున్నాం అందరం కూడా. ఇంకా చలికోట్లు, మళ్ళీ అసలే జలుబు ఇంకా పట్టేస్తుందేమో అని చెప్పేసి
బావగారు మనం పూజా సామాగ్రి తీసుకోలే
మనం కొద్దిగా దగ్గరలోకి వెళ్ళిపోయిన తర్వాత చెప్పులు ఒక స్టాండ్ దగ్గర పెట్టి అక్కడ పత్రి ఇస్తున్నారు.
బావగారు.
పూలు పత్రి అవి తీసుకొని చక్కగా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం మనం.
దిగిపోతుంది. మరి తెలియదు, అది మెట్లు లేదు ఇంకా, మరి కుదిరేది అంతా సిమెంట్లో ఉంది.
అమ్మ నువ్వు స్పీడ్గా నడవాలి. నడు నడు.
చెప్పు
అమ్మ చూడు.
చెప్పు బాబు, వెనకాల ఇంకో పన్నెండు బస్సులు వస్తున్నాయి, అవన్నీ దాటుకుని వస్తాను స్పీడ్ స్పీడ్గా.
మనసుమి దీన్ని ఇలా పట్టుకొని నేను ముందు నడుస్తాను తల్లి కొంచెం.
అర్థమైందా? ఇప్పుడు నాలుగు బస్సులు దిగాయి, వాళ్ళని దాటుకుని వస్తాను. లోపల ఉన్నారు ఉన్నారు అంతే, మనం ఎవరు దాటట్లేదు.
ఓహో.
ఉన్నది. అది అది దిగిపోయారు అనుకో, ఇంకా వాడికి రాదు ఇక.
ఉమ్, ఉమ్. ఇవంతా ఖాళీ ఉండదు ఇంకా.
రెండు గంటలు మూడు గంటలు ఇంత లోపలికి ఉంటుందా?
ఆ?
ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
ఓ పైకి వెళ్ళాలా? ఏ రండి, కాదు కిందకా. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ శివాయ.
హనుమంతుడు గుర్తుపెట్టుకోండి, హనుమంతుడు గుడి పక్కకి బయటికి వెళ్ళాలి.
ఇలా, ఆ?
మళ్ళీ మనం రిటర్న్ వచ్చేందుకు ఈ హనుమంతుడిని అయితే గుర్తుపెట్టుకుందాం.
ఆహా, జై హనుమాన్.
ఇక్కడ ఎదురుకుండా హనుమాన్ ఉన్నారు కదా, ఇటు మనకి స్ట్రైట్ సందులోకి అయితే వచ్చేయాలి మనం మళ్ళీ రిటర్న్ అవ్వాలంటే.
నేను వస్తున్నా పద, నీ వెనకాలే ఉంటా
ఇలాగ కిందకైతే వెళ్దాం. ముందు చాలా మెట్లు ఉన్నాయి, అటు ఇటు కూడా ఉన్నాయి మెట్లు.
పద.
భీమాశంకర్ స్వామిని చూడబోతున్నాం అనమాట, శివయ్యని.
అమ్మోయ్.
ఈ పూనా చుట్టుపక్కల ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు పాలించినప్పుడు వాళ్ళ చర్చిల్లో నుంచి గంటలన్నీ తీసుకొచ్చేసి ప్రతి ఒక్క గంట ప్రతి ఒక్క గుళ్ళోనూ శివాలయంలో, ప్రత్యేకంగా శివాలయంలో కట్టారంటండి చర్చిలో ఉన్న గంటలో. అది కూడా నేను వీడియో తీసినట్టే గుర్తు నాకు, చూద్దాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈశ్వర్ అన్నాడనమాట, ఆ గంటను చూసావా అని చెప్పి. అంటే కొట్టడానికి వీలు లేకుండా ఆ పెద్ద గంటది ఒక స్తంభానికి అటు ఇటుగా కొద్దిగా కట్టేశారు కదలకుండా ఆ గంటని. వాళ్ళు మన మరి మన శివలింగాలని, శివాలయాలని, గుడుల్ని పాడు చేసేసారు కదా, అందుకని చెప్పి.
ఏమవదు, నువ్వు ముందు పద, నీ టెన్షన్ నువ్వును పద. హర హర మహాదేవ్.
ఇదిగోండి గుడికి దగ్గరలో అయితే వచ్చేసాము. గుడి వెనకాల ఉన్నాం మనం. అట్నుంచి వెళ్ళిపోయి మనం క్యూలో నిలబడిపోతే స్వామివారిని అయితే దర్శనం చేసేసుకోవచ్చు. లోపలికి వెళ్ళాక మనకి ఎలా లేదనమాట. ఇదిగోండి లోపలికి వెళ్ళి నేను దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఈ ఆ లోపల ఉన్నారు స్వామి. కూర్చొని ఒక పది నిమిషాలు ఇక్కడ జపం అయితే చేసుకున్నాము. లోపల గర్భగుడిలో స్వామి ఎలా ఉన్నారంటే మీకు షేర్ చేస్తాను, చూస్తుండండి. ఇదిగోండి ఆ టీవీలో అయితే కనిపిస్తున్నారు. అదిగోండి అక్కడ ఉన్నట్లుగా ఉన్నారనమాట. ముందుగా తాబేలు ఇక్కడ ఉంది. ఇదిగోండి ఇలాగా అటు ఇటు కూడా టీవీలు ఉన్నాయి, దాంట్లో కనిపిస్తూ ఉంటారు స్వామి.
ఒక్క నిమిషం.
ఇంకా ఇలా దర్శనం చేసేసుకొని చక్కగా వెండి తొడుగుందనమాట ఆయన పైన. అలాగ నందీశ్వరుడి దగ్గర చప్పట్లు కొట్టి చెవిలో నేను చెప్పుకున్నాను, ఏమన్నా అనుకొని ఇక్కడ కడితే నెరవేరుతుందంట.
అమ్మవారి దాగాలు. శివయ్య ఎదురుకుండా ఒక గుడి అయితే ఉంది, అక్కడ కూడా దండం. ఇదేనండి గంట అన్నది, గంట అని చెప్పాను కదా, అదే అన్నమాట. వెనక్కుంది చూడండి. తర్వాత ఈ శివయ్యకు కూడా ఒకసారి నమస్కారం చేసేసుకుందాము. బయట ఉన్న నందీశ్వరుడు, శివుడు. ఇలాగ కదిలైతే మనం బయటకు వచ్చేస్తున్నాం అనమాట. నాకు ఇదేంటి అన్నది అర్థం అవ్వలేదు నాకు కూడా.
క్యా హై ఇది?
ఇక్కడ ఏదో పెద్ద ఇలాగ కట్టి కొమ్ములు కొమ్ములుగా అయితే ఉంది. ఈ ఆకృతి నాకు అర్థం అవ్వలేదు.
ఉందా?
మన సైడ్ ఎక్కడ నేను చూడలేదన్నమాట అలాంటివి. ఇలా చుట్టూ తిరుగుతూ ఒక ప్రదక్షిణ అయినట్లు కూడా అయ్యింది. అది నేను అన్నది. ఇక్కడ ఒక ఫోటో అయితే దిగేసాము మేము. గర్భగుడి పైన ఉన్న శిఖరానికి ఒకసారి నమస్కారం చేసేసుకొని ఇక్కడ ఒక శివయ్య ఉన్నాడు.
ఏ
అక్కడ స్నానాలు అవి చేస్తారేమో ఇక్కడ. అదిగోండి కొద్దిగా నీరు కోనేరులాగా ఏదో ఉంది. శివుని ప్రతిమ కూడా ఉంది. ఒకసారి నమస్కారం చేసేసుకుందాము. ఇక్కడ వీళ్ళు ఎవరో ఫోటో తీయమని అయితే అడుగుతున్నారు. సరే ఫోటో తీసేసి మనం అలాగ పక్క నుంచి అయితే వెళ్ళిపోదాము. మనం వచ్చిన దారిని గుర్తుపెట్టుకోవాలన్నమాట ఇప్పుడు జాగ్రత్తగా మళ్ళీ వెళ్ళేందుకు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం
ఇలాగా వెనక్కి అయితే వెళ్దాము. ఇవన్నీ ఏవో మూలికలు ఏవో తీసుకోమని చెప్తున్నారు.
ఏండి? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు
అవన్నీ మనకు వద్దు కదా. ఇంకా రిటర్న్ అయితే వెళ్దాం.
బావగారు? ఎక్కడికి వెళ్తున్నావు?
అలాగా మనం గుడికి వెనక వైపుకి అయితే వచ్చామండి ఇప్పుడు. ఇంకా అన్ని కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, అన్నీ ఇంకా కడుతున్నారు. చుట్టూ కూడా ఏవో జరుగుతూ ఉన్నాయి పనులు. షణ్ము
ఆ, వస్తున్నా వస్తున్నా.
మనం ఇప్పుడు చెప్పులు పెట్టెళ్ళాం కదా, చెప్పులు స్టాండ్ దగ్గరికి అయితే వస్తున్నామండి. ఆ చెప్పులు అవి తీసేసుకొని ఇంకా పైన కొండపైకి అయితే ఎక్కేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదిగోండి ఇలా ఉంటారనమాట భీమాశంకర్ స్వామి. అక్కడికి వెళ్ళి నేను ముట్టుకొని చక్కగా నెత్తి మీద నీళ్లు చిమ్ముకున్నాము. చాలా బాగుంది స్వామి ప్రతిమ అక్కడ శివయ్యది. ఇలా ఉందన్నమాట పైకి వచ్చేటప్పుడు ప్లేసు. పైకి వచ్చేసేసి ఇంకా మేము ఒక ప్లేస్లో ఆగేసి టిఫిన్ చేసేసాము. మా తోడుకోళ్ళు మెంతుకూర పరోటా అయితే చేశారు. ఇడ్లీ, మెంతుకూర పరోటా, దోస ఆవకాయ ఇలా రెండు మూడు రకాలు ఇచ్చారు. వాటన్నిటినీ తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇలా ప్లేస్ బాగుంది కదా అని ఇక్కడ రెండు స్నాప్స్ దిగేసి పిక్స్ ఇలాగ మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే అష్ట వినాయకుల టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. వెళ్ళే దోవలో ఇలా ద్రాక్ష తోట అయితే ఉందండి చక్కగా. సరే అక్కడ దిగేసి మేము ఆ తోటలో అటు ఇటు చూసేసాం, చాలా బాగుందని చెప్పేసి. తర్వాత రెండు మూడు స్నాప్స్ ఇక్కడ కూడా దిగేసి ఇలాగా ఆ గుడికైతే వెళ్దాము. విఘ్న వినాశక్ వినాయక స్వామి అంట, గణేష్, విఘ్న వినాశక గణేష్, విఘ్నాలను తొలగించే స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మనం ఏ పని మొదలెట్టాలన్నా ముందు విఘ్నాలు పోగొట్టాలి కదా అని ఇంట్లో అయినా మనం వినాయకుడికి నేను అలాగే పూజ చేసుకుంటాను కదండి. మీరు నా వీడియోస్లో చూస్తూ ఉంటారు, వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాతే ఏ పూజ అయినా చేస్తూ ఉంటాము. కాబట్టి ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నమస్కారం చేసేసుకుందాం. ఏనుగులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, భలే కట్టారు ఈ లోపలది. ఇక్కడ స్వామికి దండలు ఇంకేమన్నా ప్రసాదాలు ఇవ్వాలంటే లోపల ఇక్కడి నుంచి తీసుకెళ్ళచ్చు. ఇలా అయితే ఉంది. ఇక్కడైతే మేము ఏ షాపింగ్ చేయలేదు ఇంకా. ఇలాగ ముందు స్ట్రైట్గా బయలుదేరిపోయి చక్కగా స్వామిని దర్శనం చేసుకొని వచ్చేద్దాము. కార్ డ్రైవర్ కూడా వచ్చాడనమాట, మా బావగారి పక్కన ఉన్నది అతనే. ఓన్లీ స్వామిని దర్శనం చేసుకుందామని చెప్పేసి. ఈ పూనా మొత్తం విఘ్నేశ్వరునికి బాగా పూజ చేస్తారంటండి. గణపతి నవరాత్రులు, గణపతి పూజ ఎక్కువగా ఉంటుంది. అందుకే మనకి గణపతి విగ్రహాలు కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి.
श्री विघ्न गणपती राबवत असलेल्या अन्नदान महाप्रसाद योजनेसाठी सन्माननीय श्री.
మనకి అటు సైడు బాబా ఏంటి, రాముల వారివి, ఆంజనేయ స్వామివి ఎలా కనబడతాయో అలాగా ఇక్కడ వినాయకుడు బాగా. ఇదిగోండి ఇలాగా లోపలికైతే వెళ్ళిపోదాం చక్కగా. ఇప్పుడు స్వామి కనిపిస్తారు, నమస్కారం చేసుకొని
శ్రీ మహాగణాధి మహాగణాధి శ్రీ మహాగణాధి.
వచ్చేద్దాం. లోపలంతా ఎంత ప్రశాంతంగా ఉందో. మా వెనకాల ఇంకో బ్యాచ్ ఉందనమాట. మాకు దర్శనం అయిన తర్వాత వాళ్ళైతే వెళ్ళారు.
చిన్న క్లిప్ స్వామిని మా పిల్లకి చూపించేందుకు చిన్న క్లిప్ తీసి
చాలా రష్గా ఉందండి. ఇప్పుడంటే కొద్దిగా సింపుల్గా ఉంది గుడిలాగా.
మా మా అత్తయ్య గారికి సాసు చిన్న చిన్న క్లిప్పు.
చక్కగా మేము దగ్గరగా వెళ్ళి అలాగా నమస్కారం చేసుకొని తీర్థం తీసుకొని అయితే వచ్చాము స్వామివారిని చూసి. ఇదిగోండి ఇలాగా దగ్గరగా ఆ ప్రతిమను కూడా కొనుక్కొని వచ్చాము అనమాట, చిన్నది. మొన్న రాముల వారి పూజ చేసుకున్నప్పుడు ఆ చిన్న విగ్రహానికే ముందు చేసి అప్పుడు మొదలెట్టా అనమాట మిగతా పూజని.
అదొక నారాయణ से जाएंगे
ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. అక్కడ కొంతసేపు కూర్చొని ఇంకా
మంచి ఇదానే నేను అనేది ఏది పైన తొమ్మిది పెట్టాను కదా.
ఇంటికి వచ్చేస్తాం ఇప్పుడు.
ఆర్చ్.
ఆ గుడికి వెళ్ళే దారిలో ఇలా ఆర్చ్ అయితే ఉందండి.
ఆర్చ్.
మొత్తం ఎనిమిది వినాయకుళ్ళు ఉన్నాయి కదా, అలాగా పైన చూడండి ఆ ప్రతిమలు అయితే అక్కడ ఉంటాయంట.
ఎనిమిది పై పై గట్టిగా ఉంటుంది కదా ఆరెంజ్. మనం మనం మహారాజు చూసాం, అలా కాకుండా ఇదిగో ఎర్ర క్యారెట్.
క్యారెట్ హల్వా అయితే చేశారు, గాజర్ హల్వా అంటారు కదా అది మా తోడుకోళ్ళు. తర్వాత ఇవాళ స్పెషల్ ఏంటి అంటే టిఫిను సగ్గు బియ్యంతో వడలు, చాలా బాగుంది టేస్టు.
సగ్గుబియ్యం, నానబెట్టిన సగ్గుబియ్యం, ఆలు, పల్లి పౌడర్,
ఇంటికి వచ్చాక నేను ఒకసారి వీటిని ట్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, బంగాళదుంప, సగ్గు బియ్యాన్ని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేయాలంట. అవన్నీ వేసేసి కొబ్బరి పొడి, శనగగుళ్ళు వీటన్నిటిని కలిపేసి చక్కగా ఉప్పు సరిపడినంత కారము వేసుకొని వడల్లాగా వేసుకోవటమే.
పచ్చిమిరపకాయలు, అల్లమా ఎంత తక్కువ వేసుకుంటే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. కావాలి.
ఇదేంటంటే మహారాష్ట్ర ఇటు పూనాలో ఇటు సైడ్ ఏంటంటే ఉపవాసం ఉన్నప్పుడు ఇవి తింటారంట.
సగ్గుబియ్యం వడ,
ఉపవాసం ఉంటారు కదండి పొద్దున్నుంచి సాయంత్రం వరకు కానీ, లేదా పొద్దున్నుంచి మళ్ళీ పొద్దున వరకు కానీ ఉపవాసం ఉన్నప్పుడు ఇలాగా ఇలాంటి టిఫిన్లు అయితే చేస్తారంట ఇటు సైడు.
కొద్దిగా రైస్ పౌడర్,
మన సైడ్ ఇలాంటివి తక్కువ అనమాట చాలా.
ఇంకా చేస్తానంటున్నారు.
ఇంకొకసారి ఈ రెసిపీని నేను ట్రై చేస్తాను ఇంట్లో, మీకు వీడియో చేసి పెడతాను నేను అప్పుడు,
సేమేలాగా తాగేస్తున్నారు. ఓహో అమ్మ, మనకు అది అలా తాగితే
చూద్దరు కానీ మీరు. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. మనకు కావాలంటే టమాటా సాసు అవి అద్దుకోవచ్చు.
ఎర్ర తోటకూర, ఎరుపు తోటకూర ఎంత బాగుందో చూడండి.
తోటకూర చూడండి, ఇలాగా మనకి మామూలుగా గ్రీన్ షేడ్లో ఉన్న తోటకూర తెలుసు ఎక్కువగా.
ఇది మన వైపు ఏంటంటే ఇలా ఉన్నది మాత్రమే దొరుకుతుంది కదా, మనం చూస్తూ ఉంటాము.
ఇలాగ ఎర్రగా ఉన్న తోటకూర కూడా ఉంది ఇక్కడ.
తోటకూర, ఎరుపు తోటకూర
సరే, దీన్ని ఏదో తోటకూర అంటారంట.
ఇటు సైడ్ ఎక్కువ
ఇప్పుడు వన్ అవర్ నానిపోయింది కదా, తర్వాత ఇంకా దీన్ని చిన్న చిన్న రౌండ్ రౌండ్ బాల్స్గా చేసేసుకొని వడలు వేసేసుకోవడమే. ఎక్కువగా నూనె కూడా పీల్చలేదండి. ఏమన్నా పీల్చినా సరే టిష్యూ అనేది తీసేసుకుంటుంది. మనం టిష్యూ కానీ న్యూస్ పేపర్ మీద కానీ వేసుకుంటే వడలు దానికున్న ఎక్స్ట్రా ఆయిల్ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది. అంటే మన టేస్ట్కు తగ్గట్టుగా మనం ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా అయినా లేకపోతే దోరగా అయినా మన ఇష్టము. చాలా బాగుంది టేస్టు. ఈ రెసిపీని మీరు కూడా యూట్యూబ్లో చాలా వస్తున్నాయి కదా, చూసి అయితే చేసుకోవచ్చు.
పైకి వచ్చేస్తుంది,
మనకి సింపుల్గా అవుతుంది, కొద్దిగా టేస్టీ టేస్టీగా ఉండాలి అనుకుంటే గనక, రకరకాలుగా తినాలి అనుకుంటే ఇలా అయితే చేసుకుంటుండొచ్చు.
వెళ్తుంది. తెలిసిపోతే చాలండి.
బాగున్నాయి ఇవి మాత్రం. సాస్తో, టమాటా సాస్తో తినచ్చు, అల్లపు చట్నీతో తినచ్చు, అలా రకరకాలుగా తినచ్చంట. మన ఇష్టం అది. ఉత్తివైనా తినచ్చు. ఆనియన్స్ అవేం వేయలేదండి. ఉపవాసం అప్పుడు కూడా తినచ్చంట. ఇట్లాగా సగ్గుబియ్యమే కదా, ఏమీ అవ్వదని చెప్పి.
క్రిస్పీగా ఉంది, మెత్తగా ఉంది.
ఎంత గుల్లగా ఉందో లోపలంతా కూడా చాలా బాగుంది చక్కగా.
మళ్ళీ అన్నీ.
తర్వాత ఇవి మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. ఇవేంటో తెలుసా మీకు? కాబోలి శనగలని మనం నోములప్పుడు ఇస్తూ ఉంటాం కదా, అవి ఆ చెట్లు ఇవి. ఇలాగ అమ్ముతారంట చెట్లతో సహా. ఇలా పిందెలుగా ఉన్నప్పుడు చక్కగా ఇలా తీసుకొని ఉత్తిగా అయినా తినేయచ్చు, లేకపోతే కూర కూడా చేస్తారంట వీటితో, కాబోలి శనగలు పచ్చివాటితోనే. ఈ ఆకుల్ని పప్పులో వేసుకోవచ్చు, కూర కూడా చేయొచ్చు అని చెప్తున్నారు. పెసరపప్పు లేకపోతే ఈ ఆకంతటిని దూసేసుకొని చక్కగా పప్పులో వేసుకోవచ్చు. చాలా విటమిన్స్ అవి ఉంటాయంటారు. ఇటు సైడ్ ఇది ఒకటి అనమాట. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకెళ్ళలేదు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ. సంక్రాంతికి చేసుకునేవన్నీ ఉన్నాయి. ఇలా ఆకులు, కాయలు ఇవన్నీ కూడా, కూర ముక్కలు, కూరగాయ ముక్కలు వాటన్నిటిని కూడా వాటన్నిటితో దిష్టి తీస్తున్నారు అనమాట. వాళ్ళకి ఒకళ్ళొకళ్ళు దిష్టి తీసేసుకొని చక్కగా అలాగా ఇచ్చుకుంటున్నారు బొట్లు పెట్టేసి. చూసాను నేను అవన్నీ కూడా. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.